ysjagan pawan kalyan మీద కామెంట్లు చేశారు కదా, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, ఒకసారి జీవితంలో ఎమ్మెల్యే అయ్యావని, దీని మీద మీ రియాక్షన్ ఏంటి?
ఒకటి ఆలోచించండి, ఈవేళ మేము ప్రశ్నించే పాలన నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ అయింది జనసేన పార్టీ. ప్రశ్నించే పాలన నుంచి పాలించే పాలన దాకా మేము జనసేన పార్టీలో అధినేత pawan kalyan గారు చేసి చూపించారు. ఏదైతే రాజశేఖర రెడ్డి బిడ్డగా అతను ఆయన చూసి పార్టీ పెట్టి ప్రజల్లో రాజశేఖర రెడ్డి చేసిన విషయాలను ఆలోచించి వాళ్ళ అబ్బాయిని సీఎం చేశారు. చేసినందుకు కానీ ఈయన చేసిన పనికి ఈరోజు రాష్ట్ర అందరూ ప్రజలందరూ కూడా ఏదైతే రాజశేఖర రెడ్డి చేసిన పనుల్ని తనంతా కూడా ఇంత దౌర్భాగ్యంగా ఇంత లూటీ చేశాడు, ఫోర్ ట్వంటీ గారిని మనం సీఎంగా ఎన్నుకున్నామని బాధపడ్డారు. కాబట్టి అటువంటి వాడి మాటలకే ప్రజలైతే ఎవరో పట్టించుకోవడంలే, ఒక మీడియా వాళ్ళు మాట ఏం మాట్లాడడం ఇది తప్ప అసలు pawan kalyan గారిని ప్రశ్నించే బాధ్యత, మాట్లాడే హక్కు, నైతిక హక్కు ఆయనకి లేదు. కాబట్టి దాన్ని అయితే మేము ఎవరూ తీసుకుంటలే సొమటగా. లేకపోతే అతనికి ఇచ్చే వార్నింగ్లు మేము జనసేన పార్టీ తరఫున కానీ వీర మహిళలు కానీ చాలా ఎక్కువగా మాట్లాడే అవకాశాలు ఉంటాయి.